Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పంచాయతీ కార్యదర్శి రాజు, పాల ఉత్పత్తిదారుల కేంద్రం వద్ద అధ్యక్షులు ఇప్పరాజు, మున్నూరు కాపు సంఘ భవనం ముందు అధ్యక్షులు ఇప్ప శివలింగం, అంబేద్కర్ సంఘ భవనం వద్ద అధ్యక్షులు వేమునూరు స్వామి, యాదవ్ కమ్యూనిటీ హాల్ వద్ద అధ్యక్షులు ఇట్టబోయిన సంపత్, అంగన్వాడీ కేంద్రాల వద్ద టీచర్లు సంఘం చంద్రకళ, జట్టి శ్యామల, మహిళా సమాఖ్య భవనం ముందు బాష్పల్లి తిరుమల, జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు రవికుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు.
స్వాతంత్ర దినోత్సవం. భారత్ మాతాకి, మహాత్మా గాంధీ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.